ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
కౌంటింగ్ రోజు ఎవరైనా శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తూ అల్లర్లకు పాల్పడితే అట్టి వారిపై చట్టప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామని, ఎన్నికల నిబంధనలు ఉల్లంఘిస్తే కౌంటింగ్కు ముందు గానీ కౌంటింగ్ తర్వాత గానీ సభలు, సమావేశాలు, విజయోత్సవ ర్యాలీలు నిషేధించడమైనదని, పై నిబంధనలు ఎవరైనా అతిక్రమిస్తే చట్ట ప్రకారం కఠిన చర్య తీసుకుంటామని, కావున ప్రజలు, అన్ని పార్టీల నాయకులు, పోలీసులు వారికి సహకరించి ఎన్నికల ప్రక్రియను ప్రశాంతంగా ముగించుటకు సహకరించాలని ఉమామహేశ్వర్ రెడ్డి, డీఎస్పీ శ్రీకాళహస్తి తెలిపారు.
ట్రాఫిక్ వాళ్ళు చేయడం కానీ ఎలాంటి చర్యలు కూడా చేపట్టకూడదు. చేపట్టితే పోలీసు వారి చర్యలు ఏ విధంగా అని చెప్పేసి ఈ యొక్క చిన్న మాబాబు డెమో ద్వారా చేయించడం జరిగింది. అందరూ పోలీసు వారికి సహకరించి శాంతి భద్రతలు కాపాడులో మీ వంతు కృషి చేయాలని చెప్పేసి పదే పదే రిక్వెస్ట్ చేసి ఫస్ట్ ఎయిడ్ చేయించి స్ట్రెచర్ పైన పెట్టడం జరిగింది. ఇమ్మీడియట్ గా ఎక్కడైతే గాయాలైన యొక్క ఆ యొక్క అతన్ని ఇమ్మీడియట్ గా హాస్పిటల్ షిఫ్ట్ చేయడానికి అంబులెన్స్ లోకి చేర్చడం జరుగుతుంది. మీరు చూసారంటే స్ట్రెచర్ పార్టీకి కూడా గార్డుగా ఇద్దరు సాయుధులు వాళ్ళ కాపలా కాస్తూ వెనక్కి ముందుకు వస్తున్నారు. ఎందుకంటే వారి రిలీఫ్ గా రెండవ సెక్షన్ కూడా బయలుదేరి వాళ్ళు చెదరగొడుతున్నారు లాఠీలతో. పబ్లిక్ అనౌన్స్ ప్లీజ్.
లేకపోతే పోలీసు వారు మీపై బాష్పాలు ప్రయోగిస్తారు, మీకు హాని కలుగుతుంది. తక్షణమే ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, వెళ్ళిపోండి. ఇవన్నీ ఫ్లాగ్ చూసుకోండి.
ఇందాక అతను మధ్యలో ఉన్న వాళ్ళు ప్రెస్ వాళ్ళు దయచేసి పక్కకు ఉండండి ప్లీజ్. బాష్పవాయు ప్రయోగిస్తున్నప్పుడు ఆ మూకల పైన సో బాష్పవాయు ప్రయోగించారు. అది ప్రయోగం వల్ల కళ్ళకు మంటలు వస్తాయి. సో అందుకొరకు ఆ యొక్క గుంపు చెదిరిపోయింది, వెళ్ళిపోయారు, వెనక్కి వెళ్ళిపోయారు. సో వెళ్ళిపోయినారు, పబ్లిక్ వెళ్తున్నారు, మళ్ళీ గుమి కొడుతున్నారు, రాళ్ళు వేస్తున్నారు, పబ్లిక్ ప్రాపర్టీకి డ్యామేజ్ చేస్తున్నారు. అక్కడ ఇన్స్పెక్టర్ గారు వారు నచ్చ చెప్తూనే ఉన్నారు అక్కడ ఉన్న మూకలకు.
వాటిని దృష్టిలో పెట్టుకొని రేపు నాలుగో తారీఖు నాడు ఈ యొక్క ఈవీఎంస్ తర్వాత కొంచెం పబ్లిక్ దూరంగా ఉండాలి, భయపడకూడదు. షాపులు కూడా కొంచెం దూరం పెట్టుకోండి. షాపులు ఉన్న వాళ్ళు షాపుల ముందున్న బండ్లు కూడా తీసేయాలండి. మామూలు హక్కుల గురించి వాళ్ళు ఏదైతే కావాలనుకుంటారో వాటి గురించి వాళ్ళు ఒక గుంపిగా కలిగించ కూడా ఉండాలి. అది ఒక ప్రజలకు అవేర్నెస్ కలిగించడానికి పోలీసు వారి చర్యలు ఏ విధంగా ఉంటాయి అనే దాని గురించి ఒక చిన్న డెమో ఉంది. ఎలక్షన్ ప్రాసెస్ ఇంకా స్టిల్ కంటిన్యూ అవుతుంది. మనం అంతా కూడా ఎలక్షన్ ఎంసీసీ కోడ్ లో ఉన్నాము. ప్రభుత్వ ఉద్యోగులు గారు అందరూ అక్కడ ఉన్న ఇన్స్పెక్టర్ గారు వారి సిబ్బంది వెళ్ళి వాళ్ళతో మాట్లాడుతూ చేయడం, ఇలా చేయకూడదు. మీరు ఏదన్నా ఉంటే మీరు రిప్రజెంటేషన్ ద్వారా మీరు అధికారులకు తెలియజేస్తామని చెప్పేసి వాళ్ళకి నచ్చ చెప్తూ ఉన్నారు ఇన్స్పెక్టర్ గారు. మీరు ఒకసారి అక్కడ చూసినట్టు ప్లీజ్ ఈ రెండు మూడు తీసేయండి, ఇటు ఇటు వచ్చేయండి.
సెన్స్ ట్రబుల్ మాంగర్స్ మీద పెంచడం జరిగింది. ఎవరైనా కూడా గెలిచిన అభ్యర్థి విజయోత్సవ ర్యాలీలు చేయడం నిషేధించడం అయింది. అలాగే ఎవరైనా ఈ ఎంసీసీ కోడ్ వైలేట్ చేసే వాళ్ళపైన జూన్ ఆరు వరకు ఎంసీసీ కోడ్ ఉంటుంది, వాటికి వైలేట్ చేస్తే కేసు కట్టడం జరుగుతుంది. ఈ జూన్ ఒకటవ తేదీ నుంచి ఐదవ తేదీ వరకు ఈ శ్రీకాళహస్తి నియోజకవర్గ ప్రజలు మాత్రమే కాళహస్తి నియోజకవర్గంలో ఉండాలి, బయట వ్యక్తులు ఎవరు ఉండకూడదు. అటు వారు ఎవరైనా ఉండి ఏదైనా అనుమానాస్పదం ఉంటే వారిపైన కేసులు నమోదు చేయడం జరుగుతుంది. ఎక్కడ ఎవరైనా కూడా భక్తులకు తప్ప మన కాళహస్తి పట్టణము ఆ టెంపుల్ ఉంది కాబట్టి భక్తులకు తప్ప మిగతా వారికి ఎవరికైనా సరే ఈ లాడ్జెస్ లో కానీ ఫంక్షన్లో కానీ రూములు ఇవ్వడము చేయకూడదు. అలా చేసినట్లయితే వాళ్ళపైన కఠిన చర్య తీసుకోబడతాయి. కాబట్టి జూన్ నాలుగు కౌంటింగ్ దాని సందర్భంగా ఏదైనా జరిగితే ఎలాంటి మనము ముందు జాగ్రత్త తీసుకుంటామనే దానికి ఒక మాక్ డ్రిల్లుగా జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు ఇక్కడ నిర్వహించడం జరిగింది. దీంతో మీరందరూ సహకరించినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. Thank you.
అని చెప్పి తెలియజేయడం ఈ జనరల్ ఎలక్షన్ తర్వాత చాలా చోట్ల హింసాత్మక సంఘటనలు జరుగుతున్నాయి.
బాల్ ఎత్తున్నాను, బాల్ ఎత్తు, బాల్ ఎత్తున్నాను.
కాబట్టి మన జిల్లాలో కానీ మన నియోజకవర్గం పరిధిలో కానీ ఎవరు కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలకు పాల్పడకుండా, హింసాత్మక సంఘటనలు ప్రేరేపించకుండా, సామాజిక మాధ్యమాల ద్వారా కూడా ఎవరిని రెచ్చగొట్టుకోకుండా ఉండాలని కోరుకుంటున్నాము.
ఏమ్మా హైలే హైలే హైలే.
ఒకవేళ ఎవరైనా హింసకు పాల్పడినా, తర్వాత గొడవలకు పోయినా, అలజడులకు పోయినా వారిపై పోలీసు వారు ఎటువంటి చట్టబద్ధమైన చర్యలు చేపడుతున్నారు చేపడుతున్నారు అనే వాటికి సంబంధించి ఇప్పుడు మాకు ద్వారా తెలియజేయడం జరిగింది. ఇప్పుడు మనం ఇంకా ఎంసీసీ కోడ్ అమల్లో ఉంది, వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంది, థర్టీ పోలీస్ యాక్ట్ అమల్లో ఉంది. ఎవరు కూడా గుంపులు గుంపులుగా గుమికూడకూడదు, నలుగురికి మించి గుమికూడి ఎక్కడ కూడా గొడవలు ప్రేరేపించకూడదు. కాబట్టి తిరుపతి ప్రజలకు, నియోజకవర్గ ప్రజలందరికీ విన్నపం, మీరందరూ ఈ ఎన్నికలు ఎన్నికల తర్వాత జరిగే కౌంటింగ్ తర్వాత కౌంటింగ్ తర్వాత కూడా ఎవరు హింసాత్మక సంఘటనలు పాల్పడకూడదని పోలీసు వారి తరఫున ప్రత్యేకంగా.